శ్రీకాకుళం డే అండ్ నైట్ కేంద్రంలో శనివారం అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో కాలేయ సమస్యతో బాధపడుతున్న వారికి ఉచితంగా వైబ్రో స్కానింగ్ నిర్వహించారు. ప్రముఖ వైద్యులు are Prashanth gastro enterology వారి సహకారంతో కాలేయం సమస్యతో బాధపడుతున్న వారికి సుమారు నలభై మంది రోగులకు పరీక్షలు నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ హెపటైటిస్ లక్షణాలు కనిపించేటప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే చికిత్స చేయించుకోవాలన్నారు. అక్షయ సేవలు అమోఘమని, ప్రతి నెల రోగులకు ఉచితంగా కాలేయ పరీక్షలు నిర్వహించటం హర్షణీయమన్నారు. సేవా సమితి అధ్యక్షులు బొడిగి మధు మాట్లాడుతూ, ఉత్తరాంధ్ర జిల్లాలో డాక్టర్ ప్రశాంత్ సహకారంతో ప్రతి నెల కాలేయానికి సంబంధించి పరీక్షలు ఉచితంగా జరిపిస్తున్నామని, కాలేయ సమస్యతో ఎంతోమంది నిరుపేదలు బాధపడుతున్నట్లు తమ దృష్టికి రావటంతో ఖచ్చితంగా ఫైబ్రో స్కానింగ్ అనేది నిర్వహించినట్లు తెలిపారు. జీర్ణ ప్రక్రియలో కాలేయం కీలక పాత్ర పోషిస్తుందని, శరీరంలోని అత్యంత ప్రత్యేకమైన అవయవమైన కాలేయం తిరిగి పెరిగే గుణం కలిగి ఉంటుందన్నారు. అవయవం దెబ్బతిన్న సందర్భాల్లో కొత్త కాలేయ కణాలు పెరిగి జీవ ప్రక్రియలు సజావుగా సాగేలా చేస్తాయని, కాలేయం ఎనభై శాతం మేరకు దెబ్బతిన్నప్పుడు అది తిరిగి కోలుకోలేక సరిదిద్దలేనంతగా నష్టం అవుతుందని, ఈ పరిస్థితిని లివర్ ఫెయిల్యూర్, అంతిమంగా మరణానికి దారితీస్తుందన్నారు.